రాజమండ్రి నగరం శివారు కాతేరు నుండి కొంతమూరు వెళ్ళే మార్గంలో ఒకచోట చిన్న ఆంజనేయ స్వామివారి విగ్రహం మోచేయంత సైజు ఉంటుంది సుమారు. దానిని ఒక క్రైస్తవురాలు చీదరించుకోవడం, ఇక్కడ ఇలాంటి సైతాన్ విగ్రహాలు ఉండకూడదని చెప్పి హిందువుల దగ్గర అనడం, ఈ విగ్రహాన్ని నేను పడేస్తానని చెప్పి అన్నదట. ఆమె అన్న కొద్ది రోజుల్లోనే, అంటే సుమారు మే నెల 3వ వారం జరిగి ఉండొచ్చు, ఒకరోజు స్థానికులు ఆ విగ్రహం వెనకాలే ఉన్నటువంటి కుళ్ళు కాలువలో చూశారు. అయితే హిందువులు చేసిన ఒక పొరపాటు ఏంటంటే, అలా కాలువలో చూసినప్పుడు వాళ్ళు వెంటనే ఫోటోలు వీడియోలు తీసుకోలేదు. ఆ దృశ్యం చూడలేక వెంటనే కాలువ నుండి తీసి కడిగి శుభ్రం చేసి ప్రక్షాళన చేసి తిరిగి అక్కడ పెట్టడం జరిగింది. ఈ కారణంగా పోలీసులు కేసు నమోదు చేయడం కుదరదని అన్నారట. పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో ఏం రాశారో ఒకసారి చూసి దానికి సంబంధించినటువంటి వీడియోలు, అంటే వీడియో అంటే విగ్రహం పడేసినటువంటి విగ్రహం లేకపోవచ్చు, కానీ అక్కడ అందరూ గుమిగూడి దాని గురించి చర్చించుకుంటున్నటువంటి వీడియో చూడగలరు. రాజమండ్రి రూరల్ 21 మే 2025. గౌరవనీయులైన అధికారులకు కొంతమూరు రాజీవ్ నగర్ కాలనీ స్థానికులు వ్రాయు విన్నపము. అయ్యా, ఈరోజు ఉదయం 8:30 గంటలకు స్థానిక రాజీవ్ నగర్ కాలనీ వాస్తవ్యులు కొన్ని కుటుంబాలు కలిసి ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం శాస్త్రోక్తంగా జరుపుకున్నాము. ఇక్కడ దాదాపు 60 హిందూ కుటుంబాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి. కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమం అనంతరం ఎవరి ఇంటికి వారు చేరుకున్నాక ఇక్కడి కార్యక్రమం ముగిసిన అనంతరం సర్దుబాటు కార్యక్రమంలో మేము ఉండగా సుమారు 1 గంట ప్రాంతంలో భూసమ్మ అనే మహిళ మా దగ్గరకు వచ్చి హిందూ దేవీ దేవతలను దూషిస్తూ ఇక్కడ మీరు విగ్రహం పెట్టడానికి వీలు లేదు అంటూ ఆ పెట్టిన విగ్రహాన్ని గుణపంతో పగలగొట్టి కాలువతో పారవేస్తాను అని మాతో వాదులాడి అక్కడి నుండి వెళ్ళిపోయింది. మేము తిరిగి 3 గంటలకు వచ్చి చూడగా ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం వెనక కాలువలో పడి ఉంది. వెంటనే మేము కాలువలో ఉన్న విగ్రహాన్ని శుభ్రం చేసి పునః ప్రతిష్ఠించాము. ఇదే రోజు ఉదయం ఈ ఆలయం సమీపంలో గల ఇంటి వద్ద ఉన్న అన్యమతస్థురాలు అయినటువంటి మహిళ ప్రియాంక అనే ఆవిడ ఇక్కడ ఉన్న ఆలయం వద్ద హిందూ దేవీ దేవతలను దూషిస్తూ విగ్రహ ప్రతిష్ఠ అడ్డుకునే ప్రయత్నం చేసింది. ఈ అన్యమతస్థురాలు అయిన మహిళలు భూసమ్మ, ప్రియాంక వీరిపై విచారణ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ మా దేవాలయాలకు భద్రత కల్పించవలసిందిగా కోరుతున్నాము.
వద్దు, మనం తీసినట్టు ఆహా, వాళ్ళు
వద్దు. ఎందుకు? వద్దు.
వెళ్ళాడు ఇప్పుడు.
వెళ్ళండి, రానివ్వండి, ఎంత గొడవ అవుతుంది అంత. ఇంకా
అంటే అండి ఇంకా మన చేతులతో అలా మళ్ళీ చేయటం తప్పండి, అది మనం
మనం చేయకూడదు.
ఆ ఏదో చూసుకుంటాడు ఆ గొడవ.
దానికి కొట్టాలి, విగ్రహాన్ని టచ్ చేసింది కదండి. ఎప్పుడైతే వాడు పట్టుకుందో మనం రెండోసారి పట్టుకున్నాం, మనం తప్పు చేసిన వాడు అది అంతే.
కానీ ఆయనే చూసుకుంటాడు.
అది పట్టుకుంది ముద్రక మీద అది అయిపోతుంది.
రెండు వెనక లాగేయాలి, దేవుడి మీద చెయ్యి.
ఇప్పుడేం అసలే నడవలేదు అది. మళ్ళీ ఇలాగ
అసలు
దానికి సంబంధం ఏంటి? ఎందుకు తిట్టాలి?
నా ఇంటికి వచ్చి తెచ్చింది, అది చూసారు కదా.
మీరు పాలు పోసి పెంచారు.
పెట్టారు కదా.
కాదండి, ఆ పువ్వుల దండ వేయడానికి వచ్చాను. ఆ పువ్వుల దండ వేయడానికి వచ్చాను, పువ్వుల దండ వేయడానికి వచ్చా.
ఏంటో ఇంట్లో నూతుల కప్పలకు బతుకుతారు. సమాజం పట్ల అవగాహన అందరికీ కూడా.
ఏం లేదండి, తేలాకే వెళ్తాం.
జరిగినా, ఒక తప్పు జరిగినా, ఏది జరిగినా సరే ఐడెంటికల్ ప్రూఫ్ ఉంటే ఇమీడియట్గా కేసు పెట్టి లోపలేస్తాం. వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేసుకోవడం, దేవుణ్ణి రోడ్డు మీద లాగడం. మీరు పెట్టే ముందే ఆలోచించాలి ఇవన్నీ కూడా. ఎటువంటి, ఎందుకంటే మనం పబ్లిక్ ప్లేస్లో పెట్టినప్పుడు ఎవరో అర్థం చేస్తారు. ఇప్పుడు అక్కడ వినాయకుడి దగ్గర గొడవ అయింది, మీకు గుర్తుందో లేదో, క్లియర్ సీసీ కెమెరాలు పెట్టి చేశారు వాళ్ళు. మీకు గుర్తుందా సరే?
అది ఎవరున్నారు?
అద్దెగా అంటున్నాను. ఆ సీసీ కెమెరాలు ఎవిడెన్స్ ఉండడం వల్ల ఎవరైనా సరే తక్కువ నా కెమెరాలోకి వచ్చేవారు. మ్యాక్సిమం ఎన్ని గొడవలు అయినా సరే హోల్డ్ అవుట్ అయింది. తర్వాత అన్నీ కూడా ఆ సీసీ కెమెరాలు ఉన్నాయి, తక్కువ అయిపోయింది. 2 కేజీలు కట్టాము మనం because of CC కెమెరాలు. ఐడెంటికల్ ఎవిడెన్స్ లేకపోతే ఎవడు ఒప్పుకోడు. నేను చేయలేదంటే నాకేం తెలియదంటే, లేదంటే కనీసం I evidence అయినా ఉండాలి. నువ్వు చూసోడైనా ఉండాలి. మనం అంటే మనం దేవుణ్ణి గౌరవించుకుంటాం కాబట్టి మనం పూజ చేసుకుంటాం కాబట్టి.
అంటే ఇప్పుడు చిన్న విషయం అన్నయ్య, ఇప్పుడు ఇంటి మీదకి వచ్చి తుక్కు ఎగరేసి కొద్దిమంది పేరు కంప్లైంట్ ఇస్తారు. ముందు వారితో మాట్లాడారు.
మీరు అడగండి అంతే. మీరు చేశారా లేదా, చేయలేదు అంటే
నేనేమంటున్నానంటే అవన్నీ సెకండరీ, అది చేద్దాం కాదంటలేదు. సెకండరీ అంటే అది కంపల్సరీ చేస్తాం, కానీ ఇది కూడా చేసుకోండి అమ్మా. అందరూ ఒక యూనిట్గా కలిసారు కాబట్టి
అది మాట్లాడి ఆల్రెడీ అది త్వరలో పెట్టేస్తారు.
చేసుకుంటే ఇప్పుడు ఇక్కడ ఒకటి వేసుకున్నారనుకో, అటు కెమెరా ఇటు కెమెరా ఇటు కెమెరా వేసుకున్నాను, ఈ వీధి ఈ వీధి ఈ వీధి దేవుడి దగ్గర కూడా కవర్ అయిపోయింది.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
అయ్యా మేస్త్రి గారు ఏరి?
జై
మళ్ళీ మళ్ళీ తేడా వచ్చేస్తుంది, మళ్ళీ తేడా
కొద్దిగా పక్కన లైన్ చూస్తున్నాడు.
తప్పుకోండి, అటు తప్పుకోండి అందరూ. బాబు ఆయన ఫోటో తీసి ఆయన కొద్దిగా పక్కనండి. అంటే ఆయన మేస్త్రి గారు చూస్తున్నారు, మేస్త్రి గారు లెవెల్ చేస్తున్నారు.
వీళ్ళందరూ చీకట్లో ఉన్నారు, ఎవరు కనపడతలేదు స్వామి తప్ప. హరే కృష్ణ.